Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసా. ఇదేంటంటే పిఠాపురంలో ఉన్న చాలా ప్రసిద్ధమైన టెంపుల్ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. ఇది మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ఈసారి అయితే మాత్రం అనుకోకుండా ఇక్కడికి దర్శనానికి వచ్చాం. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అని, నెక్స్ట్ ఏమొచ్చి ఇక్కడ పితృదేవతలకి పిండ ప్రదానాలు చేస్తారు, ఇక్కడ చాలా ప్రాధాన్యత ఉందని మేమైతే ఎప్పటి నుంచో అనుకున్నాం, కానీ ఇప్పటికి మాకు అయ్యింది. అందుకనే ఫ్రెండ్స్ మీకు కూడా చూపిద్దామని నేను వీడియో తీశాను. ఇక్కడైతే మాత్రం లోపల ఫోన్స్ not allowed అని ఉంది, అందుకనే ఏదో తక్కువ తక్కువగా తీసి అప్లోడ్ చేస్తున్నా. తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఈ కుక్కుటేశ్వర స్వామి దేవాలయానికి మరో పేరు కూడా ఉంది. దీన్ని త్రిగయ క్షేత్రం అని కూడా అంటారు. ఇక్కడ స్వయంగా వెలసిన ముగ్గురు దేవతలు ఉంటారు. వాళ్ళు ఎవరంటే మహాశివుడు, దత్తాత్రేయుడు, పురుహూతిక అమ్మవారు ఇక్కడ స్వయంగా వెలసారని. ఇక్కడ అనేక మంది భక్తులు వచ్చి మోక్షం కోసం, ముక్తి కోసం పూజలు చేసుకుంటారన్నమాట. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలలోకెల్లా 10వ శక్తిపీఠం ఇక్కడ ఉంది, పురుహూతిక అమ్మవారు దేవాలయం. ఇక్కడ కోనేటిలో గజాసురుడు అనే రాక్షసుడి విగ్రహం కూడా ఉంటుంది. ఈ గజాసురుడు అనే రాక్షసుడిని సంహరించారు, అందుకనే దీనికి గయక్షేత్రం అని కూడా పేరు వచ్చింది. ఇక్కడ స్ఫటికలింగం రూపంలో స్వామివారు వెలిసారు. సాక్షాత్తు ఇంద్రుడు, దేవేంద్రుడు పాప విమోచన కోసం ఇక్కడ తపస్సులు కూడా చేశారని ఉంది, శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకనే ఈ క్షేత్రాన్ని ఎక్కడ లేని వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు. కానీ మాకైతే మాత్రం ఈ రోజుకి ఆ దర్శనం భాగ్యం కలిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఎవరైతే ఈ టెంపుల్కి వెళ్ళలేదో వాళ్ళైతే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇక్కడ మనం ఈ ముగ్గురు దేవతలనే కాదు, ఇక్కడ దత్తాత్రేయ స్వామి, నెక్స్ట్ ఏమొచ్చి అన్నపూర్ణాదేవి, ఇక్కడ చాలా టెంపుల్ కూడా ఉన్నాయి. మనం అన్నిటినీ దర్శనం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టెంపుల్ని ఎవరైతే విజిట్ చేయలేదో తప్పకుండా వెళ్ళండి.